శుభములు ఆశీర్వాదములు కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
కలుగును గాక.
ఆశీర్వాదం.
కలుగును గాక.
ప్రియమైన మనము పరిశుద్ధాత్మను గూర్చినటువంటి విషయాలు మనము తెలుసుకుంటూ ఉన్నాము. మీరు అడగండి ఇస్తానని చెప్పాడు. మొట్టమొదట మీరు జీవమును అడగండి, జీవాన్ని ఇస్తానన్నాడు. జ్ఞానాన్ని అడగండి, మీకు జ్ఞానాన్ని ఇస్తాను అని చెప్పాడు.
మంచి
మంచి ఈవులను అడిగితే మీకు మంచి ఈవులను నేను అనుగ్రహిస్తానని ప్రభు సెలవిచ్చాడు.
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మను గనక మీరు అడిగితే పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తానని సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మను మనము పొందుకున్నప్పుడు అనేకమైనటువంటి కార్యక్రమాలు మనలో జరుగుతున్నాయి అనేటువంటి విషయాలు మనం తెలుసుకుంటూ వచ్చాం. పరిశుద్ధాత్మ వలన జన్మించుట అనేటువంటిది, ఆత్మ బాప్తిస్మము పొందుట అనేటువంటిది, ఆత్మను పానము చేయుట అనేటువంటి అంశముల గురించి మనము తెలుసుకుంటూ వస్తున్నాము. కాబట్టి పరిశుద్ధాత్మ బాప్తిస్మము అని చెప్పినప్పుడు పరిశుద్ధాత్మ మన మీదికి వచ్చుట అనే అనుభవము గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఆయన మన మీదికి వచ్చినప్పుడు మనకి అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదివితే,
పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందరని వారితో చెప్పెను. ఆమేన్.
ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరేం పొందుతారు?
శక్తి నొందెదరు. శక్తి నొందెదరు.
శక్తిని పొందుతారు.
శక్తి పొందుతారు. ఎలాంటి శక్తి మీరు పొందుతారు? వాక్ శక్తిని మీరు
సాక్షులై.
వాక్ శక్తిని
పొందుతారు. ఇంకా కృపా వరములలో ఉన్నటువంటి శక్తిని మీరు పొందుతారు. శక్తి అనేటువంటిది ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు.
పరిశుద్ధాత్మ.
ఎలాంటి శక్తి కలిగినటువంటి వాళ్ళుగా మీరు ఉండాలి అంటే, ఒకటి, వ్యక్తిగతంగా మీరు శక్తిని కలిగినటువంటి వాళ్ళుగా. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని మీరు చదివితే అక్కడ మీరు పొందుకోవలసినటువంటి శక్తి,
యాకోబు పత్రిక మూడో అధ్యాయము రెండవ వచనం. అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపం లేని వాడై తన సర్వ శరీరమును స్వాధీనం ఉంచుకొన శక్తి గలవాడగును.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనమందరము అనేక విషయాల్లో కూడా తప్పిపోతున్నాము.
కాబట్టి మనము ఎలాంటి వాళ్ళు ఉండాలి? సర్వ శరీరాన్ని కూడా స్వాధీనము చేసుకోగలిగిన
స్వాధీనపరచుకుని
శక్తి.
శక్తివంతులుగా మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి సర్వ శరీరాన్ని నీవు స్వాధీనము చేసుకోగలిగినటువంటి శక్తి పరిశుద్ధాత్మ వలన నీకు కలుగుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
నీ వ్యక్తిగతంగా నీవు దేన్ని కూడా జయించలేవు. అనేక విషయాల్లో నువ్వు తప్పిపోతూనే ఉన్నావు. నీవు మాట యందు తప్పిపోతున్నావు, క్రియల యందు తప్పిపోతున్నావు, ఇంకా అనేక విషయాల్లో కూడా నువ్వు తప్పిపోతున్నావు. తప్పిపోయేటువంటి నీవు, నీకొక శక్తి అవసరమైంది. నీ స్వశక్తితో నువ్వు నిలబడలేవు. కాబట్టి నీకు ఇప్పుడు ఏం కావాలి?
శుద్ధాత్మ.
శక్తి కావాలి.
పరిశుద్ధాత్మ శక్తి కావాలి. వ్యక్తిగతంగా నిన్ను నీవు పరిశుద్ధ పరచు కొనటానికి పరిశుద్ధాత్మ శక్తి మనకు అవసరమైంది.
శరీరాన్ని సర్వ శరీరం.
రెండవది, మీరు ఎప్పుడైతే అలాంటి శక్తిని కలిగినటువంటి వాళ్ళుగా తయారవుతున్నారో మీరు ఇతరులకు సిలువను గూర్చిన వార్తని చెప్పటానికి శక్తివంతులై ఉండాలి.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఆ సిలువను గూర్చి చెప్పటమే దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి పద్దెనిమిది చదివితే మనము శక్తివంతులై ఉండాలి. ఆ శక్తిని పొందుకున్నటువంటి మనము ఆ శక్తిని సువార్త రూపంలో, సిలువను గూర్చిన సువార్త రూపంలో అనేక మంది ప్రజలకు ఆ శక్తిని తెలియజేయగలిగినటువంటి వాళ్ళుగా ఉండాలి.
సిలువను గూర్చిన
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము కాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
హల్లెలూయా.
ఆమేన్.
రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి. ఇంకా నీవు అనేక మంది రక్షణలోనికి తీసుకురావటానికి దేవుని శక్తి నీకు అవసరమై ఉన్నది. కాబట్టి ఆ శక్తి పరిశుద్ధాత్మ ద్వారా నీవు పొందుకుంటున్నావు.
పొందుకుంటారు.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
కాబట్టి నీకు ఆ శక్తి అనేది నీవు పొందుకోవాలి అంటే పరిశుద్ధాత్మ నీకు అవసరమైంది.
ఆ ఆత్మలో ఉన్నటువంటి ఆ శక్తిని నీవు పొందుకొని ఆ రక్షింపబడటానికి కావలసిన సిలువను గూర్చిన వార్త అనేక మందికి నీవు ప్రకటించుట వలన వారు కూడా రక్షింపబడినటువంటి వాళ్ళుగా, ఆ పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వాళ్ళుగా, వాళ్ళు కూడా ఇతరులకు సువార్తను, సిలువను గూర్చిన సువార్త ప్రకటించేటువంటి వాళ్ళుగా ఉంటారు. వారి ఆత్మలు రక్షణలోనికి వస్తాయి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనము చూడండి.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపట నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ఆమేన్.
కాబట్టి మీ ఆత్మలు రక్షింపబడటానికి శక్తి కలిగినటువంటి వాక్యము మీరు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకనే పరిశుద్ధాత్మను వారు పొందుకున్నప్పుడు వారికి ఏమనుగ్రహించబడింది? వాక్ శక్తి వారికి అనుగ్రహించబడింది.
శక్తి అనుగ్రహం.
కాబట్టి పరిశుద్ధాత్మను మీరు ఎప్పుడైతే పొందుకుంటున్నారో మీలో ఒక శక్తి వస్తుంది. ఒకటి వాక్ శక్తి వస్తుంది. రెండవది మీ సర్వ శరీరాన్ని కూడా స్వాధీనముంచుకోవడానికి కావలసిన శక్తి ఆయన మీకు దయచేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
కాబట్టి ఇంటర్నల్ గా మీరు శక్తి కలిగినటువంటి వాళ్ళుగా ఉండాలి. శక్తి వలన మీరు బలము కూడా పొందుకునేటువంటి వాళ్ళుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదవ వచనాన్ని చదవండి.
ఆమేన్.
ఎఫెసీ ఆరు పది.
తుదకు ఎఫెసీ ఆరు పది. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు
ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి
ఆయన యందు బలవంతులై ఉండుడి.
ఆయన యందు బలవంతులై ఉండుడి. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు శక్తి పొందుకున్న తర్వాత మీరు ఎలాగవుతారు?
బలవంతులు.
బలము కలిగినటువంటి వాళ్ళు అవుతారు.
ఆమేన్.
శక్తి ఆయనదే. ఆయన పరిశుద్ధాత్మ శక్తిని మీకు అనుగ్రహిస్తున్నాడు.
హల్లెలూయా.
బలము నాదేనని యెహోవా సెలవిచ్చెను, బలమాయనదే.
హల్లెలూయా.
కాబట్టి మీరు శక్తి ఇంటర్నల్ గా శక్తిని ఎప్పుడైతే మీరు పొందుకుంటున్నారో మీకు బలము లభిస్తుంది.
కాబట్టి బలము దేనికి అవసరమైంది?
పోరాటం.
బల ఆమేన్, హల్లెలూయా. బలవంతుడైనటువంటి వాడు లోకములో ఉన్నాడు.
వాడిని గెలవాలంటే మనం
ఆ బలవంతుడైనటువంటి వాడిని నీవు గెలవాలి అంటే నీవు అంతకన్నా బలవంతుడైనటువంటి వాడుగా నీవు ఉండాలి.
ఆమేన్.
కాబట్టి శక్తి నీ శరీరము లోపల ఉన్నటువంటి సమస్తము కూడా, దుష్టత్వం అనేటువంటిది వీటన్నిటిని నువ్వు జయించడానికి, నువ్వు సర్వ శరీరాన్ని కూడా స్వాధీనమందుంచుకోవడానికి నీకు శక్తి అవసరమైంది. సువార్త, సిలువను గూర్చిన సువార్తను ప్రకటించడానికి నీకు శక్తి, వాక్శక్తి నీకు అవసరమైంది. కాబట్టి నీ మాటలు కంట్రోల్ చేసుకోవాలంటే నీకు శక్తి అవసరం.
అవసరం.
కాబట్టి ఈ శక్తి ద్వారా నీవు ఒక బలాన్ని నీవు పొందుకునేటువంటి వాడుగా ఉంటున్నావు. ఆ బలము ద్వారా అపవాదిని నీవు జయించగలుగుతున్నావు.
ఆమేన్.
కాబట్టి నువ్వు బలము పొందుకోవలసినటువంటి వాడుగా ఉన్నావు. ఆ మహాశక్తి, ప్రభు యొక్క మహాశక్తి నీకు అనుగ్రహించబడుతుంది. ఆ శక్తి ద్వారా, ఆ శక్తిని బట్టి నువ్వు బలవంతుడవుతున్నావు. ఆ బలవంతుడైనటువంటి నీవు అపవాదిని జయిస్తున్నావు. అపవాదినే కాదు, అపవాది సంబంధించినటువంటి వాటి అన్నిటినీ కూడా నువ్వు జయించగలుగుతున్నావు.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శక్తి ద్వారా నీవు నీ ఆత్మ రక్షింపబడుతుంది. దేవుని యొక్క వాక్యము నీలో శక్తివంతమైందిగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శక్తిని నువ్వు పొందుకోవాలి అంటే ఆయనను నీవు పరిశుద్ధాత్మను అడగాలి.
ఆమేన్.
అదే పరిశుద్ధాత్మ ద్వారా, ఆయన యొక్క శక్తి ద్వారా నీకు జ్ఞానము కూడా లభిస్తుంది. పరిశుద్ధ లేఖనాలలో రాయబడిన సమస్తము నీకు తెలియజేయబడతాయి. జ్ఞానము ఆయన అనుగ్రహించిన తర్వాత ఆయన శక్తి ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా నీకు శక్తి వస్తుంది. నీ శక్తి ద్వారా నువ్వు లేఖనాల్లో రాయబడినటువంటి వాటిని అన్నిటి తెలుసుకోవడానికి జ్ఞానాన్ని కూడా పొందుకుంటున్నావు. లేఖనములన్నీ కూడా నువ్వు తెలుసుకోగలుగుతున్నావు. కానీ క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ శక్తి ద్వారా నీవు జీవిస్తున్నావనే సంగతి గ్రహించాలి. కొరింథీయులు రాసిన రెండవ పత్రిక పదమూడు నాలుగులో దేవుని శక్తిని బట్టి క్రీస్తు యేసు లేపబడినాడు. అదే శక్తి ద్వారా మనల్ని కూడా లేపబోతున్నాడు.
బలహీన హల్లెలూయా.
అదే రీతిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగో వచనము చూస్తే, ఆయన తన శక్తి ద్వారా క్రీస్తుని లేపాడు. ఇందాకేమో జీవింపజేసి ఉన్నాడు అని రాయబడింది, ఇక్కడేమో లేపుట అని రాయబడింది. కాబట్టి తన శక్తి ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తుని లేపాడు. అదే శక్తి నీకు అనుగ్రహించినప్పుడు నీవు కూడా లేపబడుతున్నావు అనేటువంటి విషయాన్ని గ్రహించాలి. శక్తిని బట్టి నీకు కృపా వరములను నీకు అనుగ్రహిస్తున్నాడు. ఎఫెసీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదివితే అక్కడ ఆయన తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరం అంటాడు. కాబట్టి ఆయన శక్తి ద్వారా నీకు కృపావరములు అనుగ్రహించబడతాయి. ఆ శక్తి ఏమో ఆత్మ ద్వారా నీకు అనుగ్రహించబడుతుంది.
అనుగ్రహించబడు
కాబట్టి పరిశుద్ధాత్మను మీరు అడిగినప్పుడు ఆయన తన శక్తిని మీకు అనుగ్రహిస్తున్నాడు. అందుకనే మీరు ఆ శక్తి పొందేంత వరకు మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని శిష్యులకు చెప్పాడు. తర్వాత పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు అన్న. కాబట్టి పరిశుద్ధాత్మను మనం అడిగినప్పుడు పరిశుద్ధాత్మ తన శక్తిని పరిశుద్ధాత్మతో పాటు ఆయన శక్తితో తండ్రి అయిన దేవుడు మనలను నింపుతున్నాడు. అప్పుడు మాత్రమే నీ ఇంటర్నల్గా అంతరంగ పురుషుడు అని చెప్పబడిన వాడు పరిశుద్ధ పరచబడతాడు. నీవు నీ శరీరాన్ని కంప్లీట్గా నీ ఎక్స్టర్నల్గా ఉన్నటువంటి నీ శరీరాన్ని నీవేం చేసుకుంటున్నావు? స్వాధీనమందు ఉంచుకొనగలుగుతున్నావు. రెండవది, ఆయన శక్తి, పరిశుద్ధాత్మ శక్తి వలన వాక్ శక్తి నీకు ఇవ్వబడుతుంది గనక సిలువను గూర్చిన ఆ సువార్తని, ఆ శక్తిని అనేక మందికి నీవు ప్రదర్శించగలుగుతున్నావు.
సిలువను
అప్పుడు ఆ వాక్యము నీ నుంచి వచ్చినప్పుడు ఆ వాక్యాన్ని అనేక మంది విన్నప్పుడు ఆ వాక్యము ద్వారా వారి యొక్క ఆత్మలను కూడా
రక్షించుటకు
రక్షించుటకు శక్తి గల
రక్షించుటకు శక్తి కలిగినటువంటి వానిగా దేవుడు నిన్ను తయారు చేస్తున్నాడు.
గలము.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
కొంతమంది పైకి భక్తి కలిగినటువంటి వాళ్ళుగా కనబడుతున్నారు, కానీ వారు దేవుని శక్తిని ఆశ్రయించటం లేదు. కొంతమంది సువార్తను ప్రకటిస్తున్నారు, కానీ మాటలతో వారిలో శక్తి లేకుండా ప్రకటిస్తున్నారు. కాబట్టి శక్తి అవసరమైంది.
ఉత్త మాటలు చెప్పుకొని ఉప్పొంగేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు పైకి మాత్రం భక్తి ప్రదర్శిస్తున్నారు, కానీ దేవుని శక్తి వాళ్ళలో కార్యసాధకము కావటం లేదు. అంటే వారు పరిశుద్ధాత్మను
పొందలు.
పొందలేదు అనేటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. కానీ ఆయన శక్తి మన యందు, మన బలహీనతల యందు పరిపూర్ణమవుతూ ఉంది.
హల్లెలూయా.
ఆమేన్.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము కనుక చదివినట్టయితే,
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాడు.
బలహీనత యందు నా శక్తి
శక్తి పరిపూర్ణమవుతున్నదని ఆయన నాతో చెప్పాడు.
పరిపూర్ణమవుచున్నది. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడు నువ్వు బలహీనుడుగా ఉన్నావో, పరిశుద్ధాత్మ అభిషేకము పొందినటువంటి నీవు ఎప్పుడైతే బలహీనుడుగా ఉన్నావో ఆ సమయంలో ఆయన యొక్క శక్తి నిన్ను పరిపూర్ణుడిగా చేస్తుంది అనే విషయాన్ని నువ్వు గుర్తెరగాలి.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఎప్పుడైతే నీవు సువార్తను ప్రకటిస్తున్నావో, బలహీనత కలిగినటువంటి వాడుగా కొన్ని సందర్భాలలో నీవు ఉన్నావో, అనేక బలహీనత అంటే అనేక రకాలైనటువంటి బలహీనతలు, శరీర సంబంధంగా నీ కలిగిన ఆ బలహీనతను ఆ సందర్భంలో ఆయన తన శక్తి ద్వారా పరిపూర్ణము చేస్తున్నాడు.
పరిపూర్ణ పరిపూర్ణ.
కాబట్టి నీకున్న శక్తి కొంచెమే అయినా కూడా నీవు మాత్రము ఆయన్ని విడిచిపెట్టకూడదు. ఆయన నామాన్ని ప్రకటించటము నువ్వు విడిచిపెట్టకూడదు. ఆయన్ని నేను ఎరుగను అని నువ్వు చెప్పకూడదు. ఆయన వాక్యమును గైకొనే విధానములో నువ్వు ముందుకు కొనసాగవలసిందే.
హల్లెలూయా.
అప్పుడు ఆయన తన తలుపు తెరుస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం చదువమ్మా.
నీ నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను,
నీ క్రియలు నేను ఎరుగుదును,
నీకున్న శక్తి కొంచెమై ఉండినను, నీవు నా వాక్యమును
నీకు కొంచెమే శక్తి, నువ్వు బలహీనుడైపోతున్న సమయంలో నీ శక్తి కొంచెంగానే ఉన్నది, అది నాకు తెలుసు.
నీ నీవు నా వాక్యమును గైకొని నా
నీ శక్తి కొంచెముగా ఉంది అనే
కొంచెమే అని.
కొంచెమై
సంగతి నాకు తెలుసు. నువ్వు క్రియలు చేస్తున్నావు, ఆ క్రియలు నాకు తెలుసు.
నేను ఎరుగు తెలుసు ఎరుగుదు.
ఆయన కను దృష్టి నీ మీద ఉంది, చేసే ప్రతి క్రియ ఆయన చూస్తున్నాడు.
హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి నీవు ఒకవేళ ఆ శక్తిలో బలహీనుడుగా ఉంటే ఆయన శక్తితో నిన్ను పరిపూర్ణుడుగా చేస్తున్నాడు గనుక నీ శక్తి
ఆమేన్.
హల్లెలూయా.
కొంచెముగా ఉన్నా ఆయన ఏం చేస్తున్నాడట?
తలుపు నీ ఎదుట
ఏం చేసావు? నీకు శక్తి కొంచెమే ఉన్నా కూడా నీకు
తీస్తున్నాడు.
నీవు నా వాక్యమును గైకొని
శక్తి
నీవు నా
నా నామమును ఎరగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడునూ వేయనేరడు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి నీ కొరకు ఆయన తలుపు తెరచి ఉన్నాడు.
Thank you Lord. Thank you.
ఎవడు వేయలేడు.
ఆయన తలుపు తెరచినప్పుడు దానిని వేయగలిగిన వాడెవడు కూడా
ఎవరు లేరు.
లేడు.
లేడు.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి నీవు పరిశుద్ధాత్మను అడిగి ఆ పరిశుద్ధాత్మ శక్తి నీవు పొందుకొని, పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు పరిశుద్ధాత్మ నీకు శక్తి ఇస్తున్నాడు. ఆ శక్తి ద్వారా నువ్వు నీ సర్వ శరీరాన్ని కూడా స్వాధీనములో పెట్టుకోవాలి. ఆ శక్తి ద్వారా నీవు ఆయన ఇచ్చిన వాక్కుని, వాక్ శక్తిని నువ్వు ప్రజలకి సిలువను గూర్చినటువంటి సువార్త రూపములో నీవు ప్రజలకి తెలియజేయాలి. ఎప్పుడైతే నువ్వు ప్రజలకు తెలియజేస్తున్నావో వారు నీవు ప్రకటించిన ఆ దేవుని యొక్క వాక్యము, సిలువను గూర్చిన ఆ సువార్త దేవుని వాక్యమైనది. ఆ వాక్యాన్ని నువ్వు ప్రకటించావో అప్పుడు ఆ వాక్యము వారి ఆత్మలను రక్షించేటువంటిదిగా ఉంది, శక్తివంతమైనటువంటిదిగా ఉంది. కాబట్టి వారి ఆత్మలు కూడా రక్షింప పడుతున్నాయి. అదే సమయములో నువ్వు ఆత్మను రక్షించేటువంటి కార్యక్రమంలో ఉన్నప్పుడు వాడు నిన్నటిదాకా అపవాది యొక్క స్వాధీనములో ఉన్న వ్యక్తి కదా, వాడు ఊరుకుంటాడా? వాడు యుద్ధము చేయటానికి సిద్ధపడతాడు. కాబట్టి నీవు ఈ మహాశక్తిని బట్టి, దేవుడు నీకు ఇచ్చిన ఆత్మ ద్వారా నీ కలిగిన ఆ మహాశక్తిని బట్టి నీవిప్పుడు బలవంతుడవు కావాలి.
ఆమేన్.
దుష్టుని యొక్క అగ్ని బాణముల ఆర్పుటకు నీవు శక్తివంతుడుగాను తయారవ్వాలి.
సర్వాంగ కవచం.
నీవు బలవంతుడివి కావాలి. కృపా వరములను శక్తి ద్వారా నువ్వు పొందుకోవాలి. ఆ తర్వాత వాని మీద యుద్ధము చేయాలి. అప్పుడు నీకు బలము అవసరమయ్యింది. ఆయన బలము కలిగినటువంటి వాడిగా నీవుండి ఆ శక్తి, ఆ బలము, శక్తి ఏమో ఇంటర్నల్ గా నువ్వు పరిశుద్ధపరచబడటానికి, నీ శరీరాన్ని స్వాధీనములో ఉంచుకోవడానికి అవసరమైంది. నీవు పరిశుద్ధత లేకుండా వ్యక్తిగా నీలో దుష్టత్వం ఉండి నీ శరీరం అనేటువంటిది కంప్లీట్ గా నువ్వు ఆ శక్తి ద్వారా నువ్వు కలిగి ఉండి పరిశుద్ధపరచబడకుండా గనక ఉండి యుద్ధం చేసేవాడు నీ మీద వేసే బాణాలకి నువ్వు ఏమవుతావు?
దేవుని
దెబ్బలు తింటావు, నశించిపోయే ప్రమాదం ఉంది.
తింటావు.
కాబట్టి శక్తి ద్వారా నువ్వేమో కంప్లీట్గా పరిశుద్ధపరచబడాలి. నీ శరీరం అంతా కూడా, నీ లోపట ఉన్న సమస్తం కూడా శక్తి ద్వారా మరి పరిశుద్ధపరచాలి, పరచబడాలి. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
సర్వశక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు. శక్తి ఎవరి దగ్గర ఉంది? ఆయన దగ్గరే ఉంది.
శక్తిమంతుడు.
ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మనకు అనుగ్రహిస్తున్నారు. కాబట్టి ఆయన ఆత్మ ద్వారా మనల్ని ఆయన స్వాస్యము మనము పొందేంత వరకు కూడా ఆ శక్తి చేత మనల్ని ఆయన కాపాడుతున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వచనములో, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి ఐదు,
ఆమేన్.
కడవరి కాలమందు బయలుపరచుటకు సిద్ధముగా ఉన్న
కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ
రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు
మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా ఆ ఏమి చేత?
దేవుని శక్తి చేత
దేవుని శక్తి చేత
దేవుని శక్తి చేత
కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు
కాపాడు.
కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యం మీ కొరకు
పరలోకమందు భద్రము పరచబడి ఉన్నది. భద్రపరచ
పరలోకంలో మీకోసం భద్రం చేయబడింది. కాబట్టి నీవు ఆ స్వాస్థ్యాన్ని పొందటానికి నీకు శక్తి అవసరమైంది. ఆయన తన శక్తి ద్వారా నిన్ను కాపాడుతున్నాడు.
ఆమేన్.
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 హల్లెలూయా.
నీకేమో పరిశుద్ధాత్మ ద్వారా శక్తి ఇచ్చాడు. మనం అనేక విషయాల్లో కూడా
తప్పిపోతున్నాము.
తప్పిపోతున్నాము.
తప్పిపోతున్నాము. అలాంటి స్థితిలో ఉన్న మనకి పరిశుద్ధాత్మ శక్తి ఇచ్చాడు. ఆ శక్తి ద్వారా మనము మాటలను కూడా కంట్రోల్ చేసుకొని మన సర్వ శరీరాన్ని కూడా స్వాధీనమందు ఉంచుకోవడానికి ఆయన శక్తి ఇచ్చాడు. ఆ శక్తి ద్వారా కృపావరాలు ఇచ్చాడు. ఆ శక్తి ద్వారా జ్ఞానం ఇచ్చాడు. ఆ శక్తి ద్వారా జీవింపజేస్తున్నాడు. ఆ శక్తి ద్వారా మనల్ని బ్రతికించాడు. ఆ శక్తి ద్వారా సిలువను గూర్చిన వార్తను అనేక మందికి ప్రకటించేటట్టు చేశాడు. ఆయన యొక్క శక్తి ద్వారా మనకి బలమును అనుగ్రహించాడు. ఆ బలము ద్వారా అపవాదిని మనము జయిస్తున్నప్పుడు ఆయన మనల్ని కాపాడుచున్నాడు. ఆయన తన శక్తి ద్వారా మనలను కాపాడుచున్నాడు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఇక్కడ మూడు విషయాలను మీరు గ్రహిస్తున్నారు. ఒకటి, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీరేమవుతున్నారు? ముందు
శక్తిమంతులు అవుతున్నారు.
శక్తిమంతులవుతాం.
శక్తివంతులు అవుతున్నారు. మీ లోపల మొత్తం కూడా మీరు కాపాడ, మిమ్మల్ని అపవిత్రత అనేది మీకు లేకుండా మీ శరీరాన్ని మొత్తాన్ని కూడా మీరు
Yes, Lord.
సర్వ శరీరాన్ని స్వాధీనపరచుకొని స్వాధీనపరచు
కంట్రోల్లోకి స్వాధీనపరచుకోవటానికి ఆ శక్తి మీకు ఉపయోగపడుతుంది. తర్వాత మీరు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేవుని వాక్యాన్ని, సిలువను గూర్చిన వార్తను మీరు ప్రకటిస్తున్నప్పుడు ఆ వాక్యము యొక్క శక్తి, అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తి వాళ్ళల్లోకి వెళ్తుంది. మీరు సువార్త ప్రకటించినప్పుడు ఆ వాక్యములో ఉన్న శక్తి అన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తి
క్రీస్తు.
శక్తి.
వారిలోనికి ఆత్మ ద్వారా వెళ్ళి వారి ఆత్మలను రక్షిస్తున్నారు.
రక్షించడం.
ఆమేన్.
మీరు ఈ ప్రయత్నము చేస్తూ యుద్ధంలో ముందుకు కొనసాగుతున్నారు కదా, మీ కొరకు పరలోకములో ఒక స్వాస్థ్యం భద్రం చేయబడింది కదా.
ఉమ్.
ఆ స్వాస్థ్యానికి మీరు చేరేంత వరకు తండ్రి అయిన దేవుని శక్తి చేత మీరు కాపాడబడుచున్నారు.
ఉమ్.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇప్పుడు పరిశుద్ధాత్మ శక్తి మీకు అవసరమైంది.
హల్లెలూయా.
వాక్య శక్తి,
వాక్య శక్తి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తి మీకు అవసరమైంది.
తండ్రి అయిన దేవుని శక్తి.
తండ్రి అయిన దేవుని శక్తి కూడా మీకు అవసరమై ఉన్నది అనే విషయాన్ని మీరు గ్రహించాలి.
ఆమేన్.
కాబట్టి పరిశుద్ధాత్మ శక్తి వల్ల మీరు కృపావరాలు పొందుకోవడానికి, మీ శరీరాన్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవడానికి, అనగా ఆత్మ ఫలం మీరు కలిగి ఉండటం, మీరు ఇతరుల్ని రక్షించడానికి, వారి ఆత్మలను రక్షించడానికి
ప్రభు శక్తి కావాలి. ప్రభు అయిన
శక్తి కావాలి.
యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తి ద్వారా మీరు దాన్ని ఆత్మలను రక్షించేటువంటి స్థితిలోకి మీరు రాగలుగుతున్నారు.
రక్షించ
అదే సమయంలో పోరాటము చేయవలసిన వాళ్ళుగా ఉన్నారు మీరు. తండ్రి అయిన దేవుని చేత మీరు కాపాడబడుతూ ఆ పోరాటాన్ని జయించేటువంటి వాళ్ళుగా ఉన్నారు.
దేవుని శక్తి.
జయించిన మీ కొరకు తలుపు తీయబడి ఉన్నది.
తీయబడి
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి నీవు నీ క్రియను గాని నువ్వేం చేయాలి?
హల్లెలూయా.
యేసుని నేను ఎరగనని చెప్పకూడదు. ఆయన నామాన్ని నేను ఎరగనంటే నేను కూడా మిమ్మల్ని ఎరగను అని చెప్తాడు. నీవు ఆయన వాక్యమును గైకొనేటువంటి వానిగా, ఆయన యందు విశ్వాసం ఉంచేటువంటి వాళ్ళుగా, నీకు శక్తి కొంచెమే ఉన్నా కూడా ఆ శక్తి కొంచెమే ఎందుకుంది?
ఆయన
ఆయన తలుపులు తెరచబడి ఉన్నాయి.
నీ శక్తి కొంచెం ఎందుకయింది?
సమస్త బలహీనమైన
బలహీనత వల్ల. నీ నుంచి శక్తి.
బలహీనత.
ఆ ఇప్పుడు సువార్త ప్రకటిస్తున్నావు, ఆయన కొరకు అనేకమైన శ్రమలు అనుభవిస్తున్నావు, కష్టాలు నష్టాలు అనుభవిస్తున్నావు, అనేక రకాలైన బాధలను అనుభవిస్తున్నావు. నీ లోపల శక్తి నశించిపోతా ఉంది. అప్పుడు నువ్వు శక్తి కొంచెం తగ్గింది. అయినా కూడా నువ్వు ఆయన్ని
పెట్టుకో.
ప్రకటిస్తున్నాను, ఎరగనలేదు.
తగ్గించకూడదు. నీవు ఆయన వాక్యాన్ని గైకొనేటువంటి వాడు ఉన్నా, నీ శక్తి కొంచెముగా ఉన్నా ఆయన వాక్యాన్ని గైకొనాలి.
పైకొని
ఆయన నామాన్ని నేను ఎరుగనని ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు చెప్పకూడదు.
ఆమేన్.
ఆ ఇంత పెద్ద బొట్టు పెట్టేసుకొని వాళ్ళంతా నన్ను క్రిస్టియన్స్ అనుకుంటారేమో, ఫలాని కులపోళ్ళు అనుకుంటారేమోనని ఇంత పెద్దది పెట్టుకొని వాళ్ళకి సంబంధించిన ఆలోచన చేసుకొని నువ్వు పోతే నీ హృదయం ఎరుగడా? నువ్వు ఏ ఉద్దేశంతో ఆ పని చేస్తున్నావు ఆయన ఎరుగడా?
క్రైస్తవులు అనుకుంటారేమోనని దాగి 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 పోతున్నప్పుడు ఆయన చూడలేదా? నువ్వు ఇంత కష్టపడినా ప్రయోజనం ఉండదు. కాబట్టి ఆయన వాక్యమును నువ్వు గైకొనాలి. నీవు ఆయన్ని ఎరుగను అని ఎంత మాత్రం కూడా నీ క్రియల ద్వారా బయలుపరచబడకూడదు. నీ నోటితో నువ్వు
అనకూడదు.
పలుకకూడదు. అప్పుడు నీ శక్తి కొంచెమైనా కూడా దేవుడు ఆయన శక్తి ద్వారా తలుపులు తెరుస్తున్నాడు. అంతకుముందు ఏం చేస్తున్నాడు? తలుపు తట్టుచున్నాడు. ఎవడైనా నా స్వరమైన తలుపు తీస్తే నేను ఆయనతో కూడా లోపలికి వచ్చి వారితో కూడా భోజనం చేస్తాను దేవుడు
భోజనం చేసేది నాతో కూడా అతను భోజనం చేయడం
అని చెప్పిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
తలుపు తీస్తూ ఉన్నాడు.
ఉన్నాడు. అది ఎవరు
ఆమేన్.
ఆమేన్.
తట్టుచున్న ప్రభువు తలుపు తెరిచెను. తెరిచిన దానిలోనికి నీవు ప్రవేశించబోతున్నావు.
ప్రవేశించు. ఆమేన్.
అప్పటి వరకు దేవుని శక్తి నిన్ను కాపాడుతూ ఉంది.
ఆమేన్. ఆమేన్.
అట్టి కృప ఈ గ్రూపులో ఉన్న ప్రతి బిడ్డకును దేవుడు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
మీరందరూ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొందురుగాక.
హల్లెలూయా. ఆమేన్.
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 హల్లెలూయా.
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 చిన్న పాల లేకపోతే రిచ్చి తీసుకోవాలి.
Question.